హాయ్ అండి, virahi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పెద్దమ్మ తల్లి దేవత ప్రతిష్టాపన మహోత్సవం గురించి మీకు చూపించబోతున్నాను. ఈ ప్రతిష్టాపన కార్యక్రమం మా పక్క ఊరైనటువంటి ముల్కనూరు గ్రామంలో జరిగింది. దేవాలయం యొక్క ప్రతిష్టాపన కార్యక్రమానికి చాలామంది భక్తులు అయితే వచ్చి వెళ్ళడం జరిగింది. దేవాలయాన్ని చాలా చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. దేవాలయం అయితే చాలా అందంగా ఉంది. విగ్రహాలు, అక్కడ ఉన్నటువంటి పరిసరాలు అయితే చాలా బాగున్నాయని నాకు అనిపించింది. మేము ఈ వీడియోలో ఏదైతే చూసామో అక్కడ ఉన్నటువంటి వాతావరణం గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది, చూసేయండి. మేమైతే దేవాలయ ప్రతి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత రోజున వచ్చాము. ఈరోజు బోనాలు రావడం జరుగుతుంది. మేము బోనాలు రావక కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము. బోనాలు వచ్చే వరకు మేము దేవతనైతే దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇక్కడ దేవత ముందు చిన్న విగ్రహం కూడా పెట్టున్నారు. ఆ దేవతను మేము ప్రతిష్టాపన చేసిన తర్వాత అందరూ దర్శించుకోవడం కూడా జరిగింది. అందరూ దేవతకైతే ఒడిబియ్యం పోసారు, గాజులు, పళ్ళు సమర్పించడం కూడా జరిగింది. మేము కూడా తీసుకొచ్చినటువంటి ఒడిబియ్యం కానీ, గాజులు, పండ్లు, అమ్మవారికి పసుపు కుంకుమలు, పువ్వులు అన్నీ కూడా మేము కూడా సమర్పించడం జరిగింది. మా మొక్కులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ పరిసరాలు అయితే చాలా చాలా బాగా అనిపించాయి మాకైతే. మేము సాయంత్రం ఆరు గంటల సమయానికి బోనాలు వస్తాయని చెప్పేసి వచ్చాము. కానీ బోనాలు సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అయ్యాయి. కానీ దేవాలయాన్ని చేరుకోవడానికి మాత్రం పదకొండు గంటల సమయం పట్టింది. అంటే రాత్రి పదకొండు గంటల వరకు బో దేవాలయాన్ని బోనాలు చేరుకున్నాయి. విగ్రహ ప్రతిష్టాపనకు ముందు రోజు ఆ గ్రామంలోని ఆడపడుచుల చేత అమ్మవారి విగ్రహానికి నీటితో అభిషేక కార్యక్రమం అనేది జరిగింది. ఆ తర్వాత రోజున వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తముల చేత అమ్మవారి విగ్రహానికి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది కూడా జరిగింది. ఈ ఆలయానికి ఒక ప్రతిష్ట అనేది కూడా ఉంది. అదేంటంటే చాలామంది పెద్దమ్మ తల్లి దేవత అంటే జంతు బలులు కూడా ఉంటాయని అనుకుంటారు. కానీ ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ జంతు బలులు అనేటివి నిషేధం. ఇక్కడ జంతు బలులు ఇవ్వకూడదు. ఈ జంతు బలులు అనేవి అమ్మవారికి ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇవ్వడం అనేది గ్రామ గ్రామ ప్రజ గ్రామ ప్రజలు అనుకున్నటువంటి ఒక కార్యక్రమం అన్నమాట. ఈ అమ్మవారికి జంతు బలులు అనేవి ఇవ్వకూడదు అని గ్రామ ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇక్కడ అమ్మవారు అనేవారు శాకాహారిగా మాత్రమే ఉంటారు. ఆలయం అయితే చాలా అందంగా ఉంది. మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో చాలా వరకు చాలా ఆలయాలు ఉన్నాయి. కానీ ఈ ఆలయంలో మాత్రం చాలా ప్రశాంతంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణం అనేది అయితే చాలా అందంగా ఉంది.
ఈ కార్యక్రమానికి చాలామంది భక్తులైతే వచ్చారండి. పక్క ఊర్ల నుంచి కూడా చాలామంది వచ్చి దేవతని యొక్క దేవత యొక్క దర్శనాన్ని అయితే దర్శించుకొని వెళ్ళారు. అమ్మవారి విగ్రహాన్ని అయితే వీడియోలో మేము చూపించడం జరుగుతుంది. లోపలికి వెళ్ళడానికి అయితే వీల్లేదు, ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి పండితులు చెప్పడంతో ఎవరు లోపలికి వెళ్ళడానికి అలో లేదన్నమాట. మేము బయట నుంచి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని అయితే మేము చూపిస్తున్నాము. ఇక్కడ చాలా చాలామంది భక్తులు వారి స్థాయిలకు తగ్గట్టుగా వారి కానుకలను హుండీలలో వేయడం జరుగుతుంది. చాలామంది భక్తులు వేరే వేరే వాళ్ళు కూడా ఊర్లో నుంచి కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి శాకాహారిగా మాత్రమే ఇక్కడ ఉంటారు. ఇక్కడ జంతు బలులు అనేవి నిషేధం అన్నమాట. ఇది ఊరి కట్టుగా అంటే కట్టుబడిగా అని చెప్పవచ్చు. ఊరి ఊరిలో గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకొని అమ్మవారిని శాకాహారిగా మాత్రమే ఉంచుకోవాలని అనుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ జంతు బలులు అనేవి నిషేధం. చాలామంది భక్తులైతే వారి యొక్క కానుకలను హుండీలలో వేశారు. చాలామంది భక్తులు వచ్చి వారి యొక్క బోనాలను కూడా తీసుకొని వస్తున్నారు. బోనాలు ఇక్కడ ఎలా ఉంటాయంటే చాలామంది బోనాలు అదే రోజు వచ్చి అదే రోజు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. సాయంత్రం వచ్చి ఇక్కడ అమ్మవారి దేవాలయంలో వారి యొక్క బోనాలను ఉంచి వెళ్ళిపోతారు. తర్వాత తెల్లవారుజామున వచ్చి వాళ్ళ యొక్క బోనాలలో ఉన్నటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ ఆలయం పక్కనే ఆలయ ప్రహరీ గోడ కానుకొని వేరే ఇంకొక దేవాలయం కూడా ఉందన్నమాట. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది కదండి, ఆ మర్రి చెట్టు కింద ఉన్నటువంటి ఒక దేవత తనే కనకదుర్గమాత దేవత. ఇక్కడ హోమగుండం ఉంది కనిపిస్తుంది కదండి, వీడియోలో చూడండి. ఈ హోమగుండంలో హోమం అనేది చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కనకదుర్గమాతను కూడా దర్శించుకోవడం ఇక్కడ అందరూ చేస్తున్నారు. బోనాలు కూడా ఆలయాన్ని చేరుకున్నాయి. అందరూ బోనాలు రాత్రి అక్కడే పెట్టేసి తెల్లవారి వచ్చి వారి యొక్క బోనంలోని నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. చాలామంది వారి యొక్క కోరికలు తీర్చమని అమ్మవారిని ప్రార్థించడం కూడా జరుగుతుంది. ఇక్కడ చాలామంది వారి యొక్క కానుకలు వారి యొక్క కోరికలు నెరవేర్చాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. చూశారు కదండి పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీలైతే ఇంకో మళ్ళీ వీడియోతో కలుద్దాం. బాయ్.